తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రిజర్వేషన్లు అనుకూలంగా రాని వారు నిరాశ చెందాల్సిన అవసరం లేదని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోదు శ్రీనివాస్ నాయక్ అన్నారు. సందర్భంగా మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రిజర్వేషన్లు అనుకూలంగా రాలేదని నిరాశ చెందాల్సిన అవసరం లేదని, కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలిపారు.
ముందుగా AV NEWS యాజమాన్యానికి, మండల కాంగ్రెస్ పార్టీ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మా రాష్ట్ర నాయకులు, మా కేంద్ర నాయకులు ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చినామో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని బీసీ డిక్లరేషన్ సభలో ఏదైతే ఆ రోజు మేము మాట ఇచ్చినామో ఆ మాటకు అనుగుణంగానే బీసీల బీసీలకు కానీ ఎస్సీ వర్గీకరణ కానీ మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. ఇచ్చిన మాట నిలుపుకునే పార్టీ అది భారతదేశంలో ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో రేపు రాబోయే స్థానిక సంస్థల్లో పార్టీలకు ఎవరైతే కట్టుబడి ఉంటారో వారి అందరికీ కూడా అవకాశం వస్తుంది. ఇవాళ రిజర్వేషన్ కొంచెం మార్పులు అటు జరిగినాయి, దాన్ని ఎవరు కూడా నిరాశపడద్దు. కాంగ్రెస్ పార్టీ గెలిపే దిశగా మనందరం పనిచేయాలని కోరుతా ఉన్నాను. రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఉప సర్పంచ్ కానీ, సొసైటీ కానీ, నీటి సంఘాలు కానీ, విద్యా కమిటీ కానీ ఏ ఎన్నిక వచ్చినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటాం. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారికి కానుకగా అందిస్తాం. ప్రతి గ్రామంలో కూడా ముందుండి నడిపిస్తాం. నేను కూడా అవకాశం కోసం ఎదురు చూసినా నాకు రాలేదు. అయినా కూడా ఎవరైతే మా బీసీ సోదరులు ఉంటారో వారు ఎవరికి అవకాశం వచ్చినా కూడా వారి గెలుపు కోసం మండల వ్యాప్తంగా ప్రచారం చేస్తా, ప్రతి ఊరు తిరుగుతా, వారి గెలిపే దిశగా నేను పనిచేస్తా. పార్టీ రాష్ట్ర నాయకత్వం, మండల నాయకత్వానికి కట్టుబడి ఎవరైనా ఉండవలసిందే. రిజర్వేషన్ ప్రక్రియ అనేది అది ప్రభుత్వం ప్రక్రియ. ప్రభుత్వం నుంచి వచ్చిన జీవోను మనం దాన్ని ఎవరు కాదనే లేదు. ప్రభుత్వం ఏది ఇచ్చినా కూడా దాన్ని కట్టుబడి ఉంటాం.
మా ప్రజాప్రభుత్వంలో ప్రతి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాం. ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలు తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మేము గెలిపే దిశగా పనిచేస్తున్న తెలియజేస్తూ ఉన్నాను. మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల బలాన్ని తీసుకెళ్ళి మా అభ్యర్థులు ఏ అభ్యర్థి మా పార్టీ బీఫామ్ ఇస్తుందో వారి కూడా ముందు పనిచేస్తా, అందరు ఏకం చేస్తాం. మాకు ఏ మనస్పర్ధలు లేకుండా సమిష్టిగా అన్ని గ్రామాల్లో సమిష్టిగా కమిటీలు వేసి సమిష్టిగా పోతాం, ఎన్నికల విజయం సాధిస్తాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.